బులెటిన్లో breaking news చూద్దాం. karimnagar జిల్లా మానకొండూరులో ఎలుగుబంటి కలకలం రేపింది. స్థానికంగా చెట్టు మీదకి ఎక్కిన ఎలుగుబంటి నిమ్మలంగా కూర్చుంది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అటవీ శాఖ అధికారులకు సమాచారాన్ని అందించారు. ఉదయం manakondur హనుమాన్ టెంపుల్ దగ్గర ఎలుగుబంటి ఓ ఇంట్లోకి చొరబడింది. ఎలుగుబంటిని గమనించిన వీధి కుక్కలు తరమడంతో ఎలుగుబంటి ఇంట్లో నుంచి పరుగులు తీసి చెట్టుపైకి ఎక్కి కూర్చుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్.
ప్రస్తుతంగా karimnagarలో బల్లుకాలు భయపెడుతున్నాయి. దీంతో స్థానికులంతా కూడా భయాందోళన చెందుతున్న పరిస్థితి. ఇప్పటికే ఉమ్మడి karimnagar జిల్లాలో ఎక్కువ ఎలుగుబంట్లు అన్నీ కూడా రోడ్లపైకి వస్తున్నాయి. దీంతో గ్రామస్తులు కావచ్చు, స్థానికులు కావచ్చు టెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి karimnagar వరంగల్ ప్రధాన రహదారి పైన ఉన్నటువంటి manakondur ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ఒక చెట్టు పైన బల్లుకం ఎక్కి కూర్చుంది. దీంతో ఆ బల్లుకం కిందికి దిగితే కొంత ప్రమాదం ఉంటుంది. అది ఎటువైపు పరుగులు తీస్తుందో తెలియదు. కాబట్టి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా పోలీసులంతా కూడా భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా ఇటువైపు రానివ్వడం లేదు. ఆ ఇంట్లో వారు కూడా ఉదయం నాలుగు గంటల నుంచి బయటికి వెళ్ళడం లేదు. దీంతో కొంత టెన్షన్ వాతావరణం మాత్రం నెలకొంది. ఇటు ప్రధాన రహదారి వాహనాలు ఎక్కువగా రద్దీ ఉంటుంది. వాహనాల సౌండ్స్కు ఒకవేళ ఎలుగుబంటి కిందికి దిగే అవకాశం నేపథ్యంలో అక్కడ అక్కడ ఒక ఫారెస్ట్ అధికారిని కూడా ఉంచడం జరిగింది. ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు ఈ ప్రాంతానికి ఎలుగుబంటి వచ్చింది. ఈ సమయంలోనే అక్కడ ఉన్నటువంటి వీధి కుక్కలు మొరగడంతో ఆ ఎలుగుబంటి కాస్త అక్కడ ఉన్నటువంటి వేప చెట్టు పైకి ఎక్కి కూర్చుంది. అది నా దాదాపు నాలుగు గంటలు కావస్తుంది. ఆ చెట్టుపై నుంచి కిందికి దిగితే మాత్రం కొంత భయాందోళన చెందాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని పట్టుకునే విధంగా ఫారెస్ట్ అధికారులు కూడా కొంత రెస్క్యూ ఆపరేషన్ చేసేందుకు సిద్ధమవుతుంది. ప్రత్యేకమైనటువంటి అటవీ శాఖ అధికారులు ఇప్పటికే వరంగల్ సంబంధించినటువంటి రెస్క్యూ టీంకు సమాచారం అందించడం జరిగింది. వారంతా కూడా వచ్చి ఇక్కడికి ఎలుగుబంటిని వలవేసి కానీ మత్తు మంది ఇచ్చి దాన్ని పట్టుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటువైపు మనం ఒకవైపు చూడవచ్చు. ఇటువైపు అంతా కూడా స్థానికులు పెద్ద ఎత్తున ఎలుగుబంటిని చూడడానికి వాళ్ళంతా కూడా తరలి రావడం జరిగింది. వారంతా కూడా దాదాపు వంద మీటర్ల దూరంలోనే ఇటువైపు రాకుండా వారంతా కూడా నిర్వహిస్తున్నారు. మరొక వైపు వాహనాలు వెళ్తున్న క్రమంలో చాలా జాగ్రత్తగా హారన్ కొట్టకుండా వెళ్ళాలని చెప్పి ఇటు ఫారెస్ట్ అధికారులు, పోలీస్ అధికారులు వారికి సంకేతాలు ఇస్తున్నారు. దీంతో కొంత టెన్షన్ వాతావరణం మాత్రం నెలకొంది. ఇటీవల ప్రాంతంలో ఎలుగుబంట్ల సంచారం ఎక్కువైంది. ఇటు శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, రేకుర్తి ప్రాంతంలో ఇటీవల ఒక ఎలుగుబంటిని బంధించడం జరిగింది.
Okay
దీంతో పాటు ఇటు మొలంగూరు ప్రాంతం, అదేవిధంగా karimnagarలో కూడా ఎలుగుబంట్ల సంచారం కొనసాగుతుంది. ప్రస్తుతం చెట్టు పైన ఉన్నటువంటి ఎలుగుబంటిని పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. మరి కాసేపట్లోనే రెస్క్యూ టీం ఇక్కడికి వస్తున్నట్లుగా సమాచారం చేస్తుంది. ఒక వల వేసి కానీ అదేవిధంగా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి కానీ ఆ ఎలుగుబంటి పట్టుకునే అవకాశం కనిపిస్తుంది. సంధ్య.
right Satish.